నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి ప్రత్యేక epilepsy clinic, epilepsy surgery unit ఏర్పాటు చేసి గత 3 సంవత్సరములలో 30కి పైగా శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్ న్యూరాలజీ విభాగాధిపతి డాక్టర్ ఎన్ఎస్ సంపత్ కుమార్ మాట్లాడుతూ, మూర్ఛ వ్యాధిగ్రస్తులలో ఎన్ని మందులు వాడినా మూర్ఛ నియంత్రణ కాని వారు మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్స ఎపిలెప్సీ సర్జరీ ద్వారా సాయమవుతుందని అనే అవగాహన లేక, ఎపిలెప్సీ సర్జరీ ప్రమాదమనే అపోహతో ఖరీదైన ఈ శస్త్రచికిత్సలు చేయించుకునే ఆర్థిక స్తోమత లేక సాధారణ జీవితాన్ని గడపలేక మానసికంగా కృంగిపోతుంటారని తెలిపారు. ఈ సమస్యలకు పరిష్కారం ఈ ఎపిలెప్సీ స్పెషల్ క్లినిక్ ద్వారా పొందవచ్చునని, ఈ క్లినిక్లో neurophysiologist, neuropsychologist, nuclear medicine consultant కూడా అందుబాటులో ఉండటం వలన మూర్ఛ వ్యాధికి గల కారణములను ఖచ్చితంగా నిర్ధారించి ఎపిలెప్సీ సర్జరీ ద్వారా నయం చేసే అవకాశం ఉంటుందన్నారు. అనంతరం senior consultant neuro surgeon doctor NA Sai Kumar మాట్లాడుతూ, మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్స సదుపాయం భారతదేశంలో కొద్ది చోట్ల మాత్రమే అందుబాటులో ఉందని, మూర్ఛ వ్యాధి నిర్ధారణ శస్త్రచికిత్సకు అవసరమైన అత్యంత అధునాతన పరికరాలు 32 ఛానల్ వీడియో EEG, 3 Tesla MRI నారాయణ హాస్పిటల్లో అందుబాటులో ఉండడం గర్వకారణమని తెలిపారు. గతంలో 30కి పైగా మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా శస్త్రచికిత్స చేయించుకున్న రోగులు మాట్లాడారు. ఈ సందర్భంగా నారాయణ హాస్పిటల్ medical superintendent doctor B Hariprasad Reddy మాట్లాడుతూ, మూర్ఛ వ్యాధిగ్రస్తుల కోసం ప్రత్యేక ఎపిలెప్సీ క్లినిక్ ఈ నెల 26వ తేదీ 9 గంటల నుంచి 4 గంటల వరకు అందుబాటులో ఉంటుందని, ఈ క్లినిక్లో ఉచిత న్యూరాలజిస్ట్ కన్సల్టేషన్తో పాటు న్యూరాలజిస్ట్ సూచించిన వారికి ఎంఆర్ఐ, ఈఈజీ పరీక్షలపై 50% రాయితీ లభిస్తుందని, మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు అవసరమైన వారికి ఈహెచ్ఎస్ ఎన్టీఆర్ వైద్య సేవా పథకం ద్వారా పూర్తిగా ఉచిత వైద్య సేవలు అందజేయడం జరుగుతుందని, ఈ ఎపిలెప్సీ స్పెషల్ క్లినిక్ సేవల కొరకు నారాయణ super speciality hospital ground floor నందు న్యూరాలజీ విభాగంలో సంప్రదించవలనని తెలిపారు. మరింత సమాచారం కొరకు 9640100555 నెంబర్కు సంప్రదించవలనని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional medical superintendent doctor R Harish, neurologist doctor DR Anusha, Narayana hospital AGM AC Shekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
నేను doctor NS Sampath Kumar, professor and HOD, department of neurology, Narayana Medical College. మేము అంటే మా నారాయణ హాస్పిటల్ management and medical administration superintendent Hariprasad గారు అండ్ మార్కెటింగ్ హెడ్ శేఖర్ రెడ్డి గారు అండ్ మా తోటి వైద్య విద్యార్థులు సాయి కిరణ్ అండ్ అనూష అండ్ విద్యాసాగర్. సో మేమంతా కలిసి ఒక చేస్తున్న ఒక బృహత్తర ప్రోగ్రామ్ ఏంటంటే, సో చాలా సంవత్సరాలుగా కొంతమంది డికేట్స్గా ఈ మూర్ఛవ్యాధి వల్ల బారినపడి వాళ్ళు ఫిజికల్గానే కాకుండా మానసికంగా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. సో ఇటువంటి వాళ్ళందరికీ కూడా సాధ్యం చాలా మందికి ఇంకా అవేర్నెస్ లేదు. అంటే ఈ మూర్చ వ్యాధి అంటే ఏదో మందులు వేసుకోవాలి, లేకపోతే ఏదైనా మంత్రదండం ఏదో వేసుకోవాలి అన్న కాన్సెప్ట్తోనే ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈవెన్ చాలామంది డాక్టర్స్ కూడా ఇన్ఫ్యాక్ట్ అంటే ఇప్పుడు లేటెస్ట్ జరుగుతున్న టెక్నిక్స్ అవేర్నెస్ లేదు. సో ఓన్లీ మాత్రలతో చేయాలి, లేకపోతే మనం ఏం చేయలేము, అది వాళ్ళ యొక్క శాపంగానో వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మగానో భావించి వదిలేస్తూ ఉంటారు. సో అలా చాలామంది బారిన పడి ఎటువంటి అపోహలను గురివుతూ ఒక స్పష్టమైన అవగాహన లేకుండా జీవితం గడుపుతూ ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే సొసైటీలో ఆ ఫిట్స్ వల్ల చదువు లేక, అందరిలో కలిసి తిరగలేక, సాంఘిక ఐసోలేట్ చాలామంది. సో వీళ్ళందరికీ కూడా ఏంటంటే మేము చెప్తున్నది నారాయణ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ తరఫున especial department of neurology and neuro surgery మేమేమంటే నారాయణ comprehensive epilepsy programme అని చేసాం. అంటే ఒక మాత్రే కాకుండా, కన్సల్టేషనే కాకుండా, సర్జరీ చేయడం అని కాకుండా ఆ తర్వాత జరిగే విషయాలు కూడా, అంటే పేషెంటు మెదడు యాక్టివ్ వైజ్ కానీ బిహేవియరల్ ఇష్యూస్ కానీ ఏమీ లేకుండా వాళ్ళు కంప్లీట్గా రికవరీ కావడానికి, అంటే ఒక ఫిట్స్ వచ్చిన పేషెంట్ ఫిట్స్ వచ్చి తగ్గిపోయినంత మాత్రాన కంప్లీట్ క్యూర్ కాదు. వాళ్ళు మానసికంగా సోషల్ కూడా చాలా బాధలు ఉంటాయి. వాటిని కూడా మేము అడ్రస్ చేస్తున్నాం. అడ్రస్ చేస్తున్నాము అంటే వాళ్ళను కూడా సోషల్గా యాక్టివ్గా చేసి they can lead their life on their own లాగా, అంటే సమాజానికి తమ ఫ్యామిలీకి భారం లేకుండా వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళు ఇండిపెండెంట్గా లైఫ్ లీడ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని కూడా భరోసా ఇస్తారని అనుకుంటున్నాం. సో ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఈ చాలామంది ఎవరైతే ఈ ఎపిలెప్సీ బారిన పడి చాలా సంవత్సరాలు బాధపడుతున్నారో వాటిని మనము స్పెసిఫిక్గా గుర్తించి ఎక్కడైతే బ్రెయిన్లో ఈ ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లం స్పెసిఫిక్ కొన్ని స్పెషల్ టెస్ట్ ద్వారా, అంటే ఎంఆర్ఐ ఎపిలెప్సీ ప్రోటోకాల్ అని, వీడియో ఈఈజీ అని, వీటి ద్వారా గుర్తించి, అదే కాకుండా ఆపరేషన్ ముందు కూడా చాలామంది వాళ్ళు అడుగుతుంటారు, సార్ మెదడులో పార్ట్ తీసేస్తున్నారు, మరి తర్వాత మాకు మతిమరుపు రాదా, మాట పడిపోదా, చేయి కాలు పడిపోదా, ఇదే యాక్టివ్నెస్ ఉంటుందా మరి ఇప్పుడు అడుగుతుంటారు. సో దానికోసం మేము ఏం చేస్తామంటే కాగ్నిటివ్ అసెస్మెంట్ అని కూడా చేస్తాం. అంటే మెదడు యొక్క అన్ని పార్ట్స్ యొక్క ఫంక్షన్స్ టెస్ట్ చేస్తాం. చేసి అది ఇమేజ్తో కొరలేట్ అవుతుందో కూడా చూసుకొని దాన్ని గుర్తించి స్పెసిఫిక్గా అంటే కొన్ని మిల్లీమీటర్ సెంటీమీటర్లో ఉన్న ఏరియా బ్రెయిన్ కూడా తీసేస్తాం. అంటే మొత్తం బ్రెయిన్ ఏరియా రఫ్గా తీసేయరు, దాన్ని కూడా స్పెషల్గా నిర్ధారించి ఈ పార్ట్ను మాత్రమే మనం తీసేస్తే ఫ్యూచర్లో పేషెంట్కు తదనంతరం ఏమి బాధలు వేరే కష్టాలు లేకుండా గుర్తించుకొని ఇలా చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ కూడా గొప్పతనం ఏంటంటే నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పేషెంట్స్కు ఒక పైసా కూడా ఖర్చు కాకుండా, అంటే అడ్మిషన్ దగ్గర నుంచి డిశ్చార్జ్ అయిపోయేంత వరకు, అంటే నాటు 1, 2, 3 రోజులు కాదు, ఆల్మోస్ట్ 2 నుంచి 3 వారాల వరకు టెస్ట్లు, మందులు, operation charges, neuro surgeon charges, anaesthesia charges అన్నీ కూడా ఒక మన బెనిఫిషరీ ప్రోగ్రామ్ ద్వారా, అంటే మనకి ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇదే ఆపరేషను మనం బయటకు వెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో మినిమం 5 to 6 lakhs.
సో దాన్ని ఇంత ఫ్రీగా చేస్తున్నాము. ఇటువంటి ఆపరేషన్స్ ఇప్పుడే కాదు, రీసెంట్గా 2 ఆపరేషన్ చేశాము. ఇటువంటి ఆపరేషన్స్ ఇంత ముందు కూడా ఒక 30 పైన చేశాము. అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారు. మాకు ఇచ్చిన హ్యాపీనెస్ ఏంటంటే.
నమస్కారం. నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో న్యూరాలజీ విభాగం నందు గత 3 సంవత్సరాలుగా నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశాము. సో ఈ ప్రోగ్రాంలో న్యూరాలజీ విభాగం నుంచి doctor Sampath Kumar, professor and HOD of neurology, doctor Anusha, assistant professor of neurology, తర్వాత doctor Sai Kiran, senior consultant neurosurgeon, and doctor Vidyasagar గారు ఈ ప్రత్యేక బృందం వాళ్ళు స్పెషల్గా ఈ ఎపిలెప్సీ క్లినిక్ని నిర్వహిస్తున్నారు. గత 3 సంవత్సరాలుగా దాదాపు 30 శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహించారు. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్ అంటాము. సో ఈ ఎపిలెప్సీ క్లినిక్లో దాదాపు దీర్ఘకాలిక మూర్ఛ రోగులకి, అంటే ఆల్మోస్ట్ ఒక 7-10 సంవత్సరాలుగా మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళకి మనము ఫస్ట్ వ్యాధి నిర్ధారణ చేసి ఎంఆర్ఐ, ఈఈజీ మొదలైన వైద్య పరీక్షలు చాలా వరకు వ్యాధి నిర్ధారణ చేసి వీళ్ళకి అవసరమైన శస్త్రచికిత్స అవసరమైన వారికి మా ఆరోగ్యశ్రీ కానీ ఈహెచ్ఎస్లో కానీ పూర్తిగా ఉచితంగా శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. సో ఈ నారాయణ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రాంలో మెడికల్ అండ్ సర్జికల్ మేనేజ్మెంట్తో పాటు కాగ్నేటివ్ అండ్ బిహేవియరల్ థెరపీస్, counselling కూడా నిర్వహిస్తున్నారు. సో దీనికి సంబంధించి మనము ఇప్పుడు 26వ తేదీ గురువారం నాడు ఉదయం 9 నుంచి 4 వరకు ప్రత్యేక శిబిరం నిర్వహిస్తున్నాం. ఎపిలెప్సీ క్లినిక్ నిర్వహిస్తున్నాము. సో ఈ క్లినిక్లో న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్తో పాటు న్యూరాలజిస్ట్ సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షల్లో 50% రాయితీ కల్పిస్తున్నాం. సో స్పెషలిస్ట్ సూచించి శస్త్రచికిత్స అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవలో పాటు ఈహెచ్ఎస్తో కూడా మనం ఉచితంగా శస్త్రచికిత్స అనేది నిర్వహిస్తున్నాం. సో ఈ దీర్ఘకాలిక మూర్ఛ వ్యాధి రోగులందరూ దీనికి సంబంధించి ఈ ఎపిలెప్సీ క్లినిక్ సదుపాయాన్ని వినియోగించుకోగలరు. సో ఇది ఆల్మోస్ట్ కార్పొరేట్ మహానగరాల్లో దగ్గర దాదాపు ఒక 10 లక్షల వరకు ఖర్చు అయ్యే ఈ శస్త్రచికిత్స మన దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఫ్రీగా చేస్తున్నాము. సో ఇది ఆల్మోస్ట్ 30 దాకా ఫ్రీగా అయినాయి. ఇప్పుడు కూడా మనం రెగ్యులర్గా చేస్తున్నాము. ఈ దీర్ఘకాలిక మూర్ఛ రోగులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ క్లినిక్ని గురువారం నిర్వహించే క్లినిక్కి వచ్చి సంప్రదింపులు జరిపి ఈ చికిత్సా సదుపాయాన్ని వినియోగించుకోగలరని కోరుతున్నాం. సో ఈ ప్రోగ్రాం గురించి Doctor Sampath Kumar, professor and HOD neurology గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Sai Kiran, senior consultant neuro surgery, Narayana medical కాలేజ్లో పనిచేస్తున్నాను. ఎపిలెప్సీ సర్జరీస్ అనేవి చాలా క్లిష్టమైన ఆపరేషన్స్. మన దేశంలోనే ఆల్మోస్ట్ ఓన్లీ 10 సెంటర్స్లోనే ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ జరుగుతుంటాయి. ఆల్మోస్ట్ 3 years back first time మనం ఆంధ్రప్రదేశ్లో ఈ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 30 పేషెంట్స్ వరకు సక్సెస్ఫుల్గా ట్రీట్ చేశాము. ఈ ఆపరేషన్స్కి చాలా అధునాతమైన ఎక్విప్మెంట్ అవసరం అవుతుంది. లైక్ మన దగ్గర high end operative microscope, intraoperative neurophysiological monitoring, neuro navigation system, QSAR, ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్కి అవసరమైన ప్రతి ఎపిలెప్సీ సర్జరీకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ మన దగ్గర ఉన్నందువల్ల ఆల్మోస్ట్ ఒక 30 పేషెంట్స్ మనం సక్సెస్ఫుల్గా ట్రీట్ చేయగలిగాము. ఆపరేషన్ తర్వాత కూడా మనకి ఐసీయూ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. మన ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద న్యూరో సర్జరీ ఐసీయూ మన హాస్పిటల్లో ఉంది. ఆల్మోస్ట్ 25 బెడెడ్ ఐసీయూ ఉంది. డాక్టర్ అనిల్ సారథ్యంలో ఈ ఐసీయూ నడుస్తూ ఉంటుంది. ఈ sophisticated equipment plus post operative care బెటర్గా ఉన్నందువల్ల మన రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈరోజు ఈ 30 పేషెంట్స్లో ఒక 4 పేషెంట్స్ మన దగ్గర ట్రీట్ అయిన 4 పేషెంట్స్ మణి, శృతి, కీర్తన, నిఖిల్, జ్యోత్స్న అని నలుగురు పేషెంట్స్ వచ్చారు. వాళ్ళు చెప్పిన మాటలు కూడా వినండి. ఈ ఎపిలెప్సీ సర్జరీస్ అంటే చాలా మందికి అపోహలు ఉంటాయి. ఇందాక సంపత్ గారు చెప్పినట్టు కాలు చేయి పడిపోతుందా లేకపోతే ఎట్లా ఉంటుందని అపోహలు ఉంటాయి. ప్లస్ ఖర్చుతో కూడుకున్న ఈ 4 నుంచి 5 లక్షల ఖర్చుతో కూడుకున్న కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే వైద్యం ఎఫర్ట్ చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇంకా ఇంకా చాలామందికి అసలు దీనికి ఒక ఆపరేషన్ ద్వారా నయం చేయవచ్చు అనే అవగాహన కూడా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి మీరందరూ ఈ ఎపిలెప్సీ మేము కండక్ట్ చేసే ఎపిలెప్సీ క్లినిక్ వచ్చి మీ అపోహలన్నీ తొలగించుకొని ఆపరేషన్ ద్వారా నయం అయ్యే వాళ్ళు ఆపరేషన్ ద్వారా ఈ మూర్ఛ వ్యాధిని కంప్లీట్గా నియంత్రించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ 26వ తారీఖు వచ్చి జరిగే ఎపిలెప్సీ క్లినిక్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
నారాయణలో కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ సర్జరీ ప్రోగ్రామ్ అనేది ఒకటి మొదలు పెట్టాము.
పెద్ద
ఇందులో ఎపిలెప్సీ పేషెంట్స్ అంటే డ్రగ్ రిఫ్రాక్టరీ ఎపిలెప్సీ పేషెంట్స్ని గుర్తించి వాటికి మందులు ఎవరైతే అవసరం ఉంటుందో, ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి సర్జరీ చేయబడుతుంది. కొంతమందికి మందులు ఎన్ని ఎక్కువ వాడినా కూడా ఫిట్స్లో ఉండదు, ఫిట్స్ తక్కువ అవ్వవు. అలాంటి వాళ్ళకి మనం వీడియో ఈఈజీ అనేది ఒకటి చేస్తాము ఈ కాంప్రహెన్సివ్ ఎపిలెప్సీ ప్రోగ్రామ్. ఈ వీడియో ఈఈజీ అంటే ఏంటంటే మనకు ఈఈజీ లీడ్స్ కనెక్ట్ చేసి దాంతోపాటు వీడియో కూడా ఉంటుంది పేషెంట్కి. అంటే మనకు ఫిట్స్ ఏ భాగం నుంచి వచ్చాయి అనేది మనకి ఈ వీడియో ఈఈజీలో బాగా అర్థమవుతుంది. మెదడులో చాలా భాగాలు ఉంటాయి, ఏ భాగం నుంచి అయినా ఫిట్స్ రావచ్చు. కొన్ని ఫోకల్ ఎపిలెప్సీస్ అంటారు. అలాంటి వాటికి మాత్రమే మనం కొంచెం ఈ సర్జరీస్ చేయడానికి కొంచెం అంటే ఉపయోగపడుతుంది, సర్జరీస్ వల్ల ఎక్కువ ఉపయోగపడుతుంది.
సో ఏ భాగంలో నుంచి ఫిట్స్ వస్తున్నాయో ఆ భాగాన్ని గుర్తించడానికి పేషెంట్ వీడియోతో పాటు ఈఈజీ లీడ్స్ కనెక్ట్ చేసి దాంతో మనం చూసేదాన్ని మనం వీడియో ఈఈజీ అని చెప్తాం. సో ఆ స్పెషల్ టెస్ట్ మనకి ఇక్కడెక్కడ nellore లో ఎక్కడా లేదు. అలాంటిది నారాయణ హాస్పిటల్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఆరోగ్యశ్రీ పథకం కింద ఫ్రీగా చేస్తున్నాం వీడియో ఈఈజీ అనేది. So video EEG, MRI and అవసరం ఉంటే ఎలక్ట్రోకార్టికోగ్రఫీ కూడా చేసి పేషెంట్స్ని ఎక్కడి నుంచి వస్తున్నాయో ఫిట్స్ అవి గుర్తించి దానికి ఆపరేషన్ చేయబడుతుంది. సో ఈ సద్వినియోగాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
గ్రామము
పేరు చెప్పండి.
గుడ్లూరు మండలము, మాది పెదలాట్రిపు గ్రామము. మా అబ్బాయి పేరు నిఖిల్. 4 ఇయర్స్ అప్పుడు జ్వరంలో ఫిట్స్ వచ్చింది. కంటిన్యూగా 6 సంవత్సరాలు చాలా దిక్కళ్ళు వాడాము, మందులు వాడుతున్నాం కానీ ఫిట్స్ అయితే తగ్గలేదు. తర్వాత సాయికిరణ్ సార్ ఆపరేషన్ వల్ల తగ్గిపోతుంది అని చెప్పారు. స్కానింగ్లు అవి తీసి ఆపరేషన్ చేశారు. చేసి 2.5 సంవత్సరం అయింది. ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం లేదు. అబ్బాయి బాగానే ఉన్నాడు, హెల్తీగానే ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటికి ఏ ప్రాబ్లం లేదు. బాగా చేశారు, బాగా చెకప్ బాగా చేసేవాళ్ళు, బాగానే చూశారు.
నమస్కారం సార్. పాప పేరు శృతికీర్తన, మాది కావలి. మేము పాప 8 సంవత్సరాల నుంచి ఫిట్స్ వస్తూ పోతూ ఉంది. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, ఎక్కడ నయం కాలేదు సార్ మాకు. నారాయణ హాస్పిటల్లో సార్ గారు ఇట్లాగ ఆపరేషన్ చేస్తారని చెప్పి తెలిసిన తర్వాత సార్ దగ్గరికి వచ్చాము. 3 సంవత్సరాల నుంచి ఇట్లాగా మందులు వాడుతున్నాం. సార్ ఏమంటే ఆపరేషన్ చేస్తే నయం అయిపోద్దమ్మా మీ పాపకి అని చెప్పారు సార్. ఇప్పుడు ఆపరేషన్ చేసి పాపకు 17 రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఏం ఇబ్బంది ఏం లేదు సార్ పాపకి. ఇప్పుడు ఏం పాపకు బాగుంది.
ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత బాగోద్దని అనుకున్నారా ముందు?
ఫస్ట్ పాప ఎలా ఉంటుందో ఏమోనని అనుకున్నాం సార్. ఆపరేషన్ చేసిన తర్వాత నుంచి పాపకేం బాగుంటుంది.
బాగుంది. ఇప్పుడు ఏం చెప్తారు ఏదైతే ఇప్పుడు ఇలాంటి పేషెంట్లు?
చేయించుకుంటే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి అని.